హాయ్ అండి, నేను మీ దొరబాబు జబర్దస్త్. ఈ సంక్రాంతి ఉత్సవాల్లో భాగంగా జనవరి 13, 14, 15 తారీఖుల్లో ద్రాక్షారామం పక్కన హసీనాబాద్లో సాయిబాబా గుడి ఎదురుగా జరుగుతున్నటువంటి ఉత్సవాల్లో రైజింగ్ రాజు గారు, నేను, హరిత మిమ్మల్ని అందరినీ అలరించడానికి వస్తున్నాం. ప్రతి ఒక్కరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసి దాన్ని విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ దొరబాబు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. It's me Haritha Jabardasth. ఈ జనవరి 13, 14, 15 తారీఖుల్లో జరుగుతున్న సంక్రాంతి సంబరాలకు ద్రాక్షారామం దగ్గర హసీనాబాద్ సాయిబాబా గుడి ఎదురుకున్న ప్లేస్ దగ్గర మేము వస్తున్నాం మిమ్మల్ని ఫుల్గా ఎంటర్టైన్ చేయడానికి. సో మనకెందుకు ఆలస్యం, మీరు కూడా వచ్చి ఈ ప్రోగ్రామ్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను.
హాయ్ అండి, మన 13, 14, 15 ద్రాక్షారామ అసినబాద సాయిబాబా గుడి ఎదురుగుండా సంక్రాంతి సంబరాలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. మరి 14వ తారీఖున మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్మెంట్ చేయడానికి జబర్దస్త్ నుంచి నేను, నాతో పాటు దొరబాబు, హరిత, మరి మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్మెంట్ చేయడానికి వస్తున్నాం. ఈ కార్యక్రమానికి అందరూ ఇచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ మీ జబర్దస్త్ రైజింగ్ రాజ్.